హలో అండి అందరికీ, this is Dr.Padmaja dentist. ఈరోజు అవేర్నెస్ కోసం ఒక వీడియో అయితే నేను చేయబోతున్నా. అదేంటంటే, కొన్ని విలేజెస్లో ఇప్పటికీ కొన్ని మూఢనమ్మకాలను, కొన్ని పాత పద్ధతులను ఇంకా పాటిస్తూనే ఉన్నారు. అదేంటి అంటే, పుట్టిన బిడ్డకి నిపుల్స్ ప్రెస్ చేసి పాలు పిండేస్తూ ఉంటారు. దాని గురించే ఈరోజు వీడియో. దయచేసి మీరు అలా చేయడం మానేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి.
కొంతమంది పిల్లల్లో పాప అయినా సరే బాబు అయినా సరే, నేను అందరికీ చెప్పట్లేదు, కొంతమందికి ఎర్లీగా బ్రెస్ట్ డెవలప్మెంట్ అవుతుంది అంటూ ఉంటారు కదా. 6 వారాల లోపు కానీ 3 మంత్స్ వరకు తల్లి హార్మోన్స్ అనేటివి పిల్లల మీద ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటుంది. అది బిడ్డ పాలు తాగుతుంది కాబట్టి పాల ద్వారా ఆ హార్మోన్స్ అన్నీ బిడ్డలోకి వెళ్తూ ఉంటాయి.
కడుపులో నుంచి బిడ్డ బయటకు వచ్చినప్పుడు ఆ లోపల మదర్ ఎన్విరాన్మెంట్లో నుండి బయటకు వస్తారు కదా, అప్పుడు న్యాచురల్ హార్మోన్స్ అనేటివి ఈ మిల్క్ ద్వారా, అంటే బిడ్డ తీసుకునే పాల ద్వారా షిఫ్ట్ అవుతూ ఉంటాయి. దీని వలన కొంతమందికి బ్రెస్ట్ ఎన్లార్జ్మెంట్ అనేటివి జరుగుతూ ఉంటాయి. దీనికి మీరు అస్సలు కంగారు పడాల్సిన అవసరం అయితే లేనే లేదు. మీరు దాని ప్రకారం దాన్ని అలాగే వదిలేసేయాలన్నమాట. కొద్ది రోజులకి అదే తగ్గిపోతుంది.
ఈ హార్మోన్ షిఫ్ట్ వల్ల కొంతమందికి పాలు కారుతూ ఉంటాయన్నమాట. దానికి కూడా మీరు అస్సలు భయపడకండి.
ఇంకా కొంతమంది పిల్లలు మెన్స్ట్రేట్ అవుతూ ఉంటారు, వైట్ డిశ్చార్జ్ జరుగుతూ ఉంటుందన్నమాట, ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా. దానికి కూడా మీరు అస్సలు భయపడద్దు. దాని ప్రాసెస్ని అది కొనసాగించాలి, అలాగే వదిలేయడమే బెటర్. హాస్పిటల్కి హడావిడిగా పరిగెత్తేసి మీరు టెన్షన్ పడి ఆ పిల్లలను కూడా ఇబ్బంది పెట్టడం తప్పనమాట. దాని వేని దాన్ని అలాగే వదిలేసేయాలి, అదే సెట్ అయిపోతుంది. మనం జస్ట్ వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట. కొద్ది రోజులకి అదే ఆగిపోతుంది కూడా, పిల్లలు నార్మల్ అయిపోతారు. మీకున్న మూఢనమ్మకాలతో మీరు ఇంట్లో కొందరు ముసలి వాళ్ళు ఉంటారు, కొంతమంది విలేజెస్లో కొంతమంది చెప్తే అర్థం చేసుకుంటారు, కొందరైతే ఇంట్లో వాళ్ళని తిట్టి అయినా సరే వాళ్ళ పద్ధతిని వాళ్ళు కొనసాగిస్తూ ఉంటారు. మీ మూఢనమ్మకాల వల్ల, మీ అపోహల వల్ల పాపం పసిబిడ్డల్ని ఇబ్బంది పెట్టకండి. ఒక బాబులో ఇది వీడియో నేను జస్ట్ అవేర్నెస్ కోసమే చేస్తున్నా. నేను ఒక పాపకి అలాగే గట్టిగా పిండడం వల్ల, అస్సలు ఏడుస్తున్నా వదలకపోవటం వల్ల ఆ పాపకి అక్కడ యాబ్సెస్ అనేది ఫామ్ అయిపోయి ఇన్ఫెక్షన్ వచ్చి, యాబ్సెస్ అంటే ఒక పుండులాగా ఇన్ఫెక్షన్ వచ్చి ఒక పుండులాగా ఫామ్ అయిపోయి మొత్తం చీము పట్టకపోయిందనమాట. ఇప్పుడు ఆ పాప ఎంత ఇబ్బంది పడాలి. దాన్ని మళ్ళీ హాస్పిటల్కు తీసుకెళ్ళి చిన్న టైపు మినీ సర్జరీ లాగా అయిపోతుందన్నమాట. అయిపోయింది కూడా.
మీ పిచ్చి మూఢనమ్మకాలతో పిల్లల్ని దయచేసి ఇబ్బంది పెట్టకండి. ఈ వీడియో వల్ల ఒక్కరైనా మారితే I am very happy. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.